16, 17, 16, 17. ఏంటి, నేను ఎవరికైనా తెలుగులో అంకెలు నేర్పుతున్నాను అనుకుంటున్నారా? అయ్యయ్యో, నేననే కాదండి. హ్యూస్టన్లో ఈ నలుగురు తెలుగు వారు ఎక్కడ కలిసినా కూడా ఇదే మాట్లాడుకుంటున్నారు, ఇవే తేదీలు అల్లివేస్తున్నారు. ఏంటంత విషయం అంటారా? విషయం కాదండి, పెద్ద విశేషమే మరి. అవును, మన హ్యూస్టన్లో ఆగస్టు 16, 17న అంటే భారత స్వాతంత్ర దినోత్సవం తరువాతి వారాంతం 14వ అమెరికా జాతీయ సాహితీ సదస్సులు జరగబోతున్నాయి. ఎవరు చేస్తున్నారు అని అడుగుతున్నారా? గత 30 ఏళ్లుగా 13 అమెరికా సదస్సులు, 8 ప్రపంచ సాహితీ సదస్సులు ఘనంగా ఆర్భాటంగా నిర్వహించడమే కాకుండా 100కు పైగా పుస్తకాలను ప్రచురించిన సంస్థగా ప్రపంచమంతా తెలుగు వారందరికీ తెలిసిన మన Vanguri Foundation of America. ఈ సంస్థకి తోడుగా 50 ఏండ్లుగా హ్యూస్టన్ తెలుగువారి సాంస్కృతిక వికాసానికి ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ తెలుగువారి గుండె చప్పుడులా మారిన టీసీఏ తెలుగు సాంస్కృతిక సమితి, ఈ రెండు సంస్థలు కలిసి చేస్తున్న పండుగ ఇది. సాహితీ సభలు అంటున్నాను అంటే కథలు, కవితలు, ప్రసంగాలు అనుకుంటున్నారా? అదే మరి, అల్లాటప్పా ప్రసంగాలు కాదండి. అద్భుతమైన వాక్చాతుర్యంతో కట్టిపడేసే కేంద్ర సాహితీ అకాడమీ అవార్డు గ్రహీతలు కాత్యాయని విద్మహే, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ లాంటి అద్భుతమైన వక్తలు దేశ దేశాల నుంచి, అమెరికా నలుమూలల నుంచి వస్తున్నారు. వారి ఆసక్తికరమైన ప్రసంగాలే కాకుండా ప్రముఖ సినీ రచయిత బుర్రా సాయి మాధవ్ మీకందరికీ తెలుసు. ఆర్ఆర్ఆర్, కల్కి, మహానటి లాంటి సినిమాలన్నిటికో మాటలు రాసిన మంచి రచయిత. ఆయనతో ఇష్టాగోష్ఠి కూడా ఉంది. అంతేకాదండోయ్, మంచి మంచి విమర్శకులతో కథా చర్చా వేదికలు, పద సౌందర్యం తెలిసిన గొప్ప గొప్ప కవులతో కవితా చర్చా వేదికలు, ఇంకా హాస్యవల్లరులు, సరదా ప్రశ్నల పోటీలు, పుస్తకాల రెపరెపలు, ఇవన్నీ కాదు, ఆ పైన అచ్చ తెలుగు విందు భోజనాలు, ఇలా ఎన్నెన్ని అంశాలున్నాయో చెప్పాగా. దేశం నలుమూలల నుంచి వస్తున్నారు, దేశం బయట నుంచి వస్తున్నారు దీనికోసమే. దీనికి కావాల్సిందల్లా సాహిత్యం తెలిసిండడమే అవసరం లేదండి.
తెలుగు భాషపై అభిమానం ఉంటే చాలు, మీకు ప్రేమ ఉందా అది సరిపోతుంది. గుర్తు పెట్టుకొని మరి ఈ ఆగస్ట్ 16, 17 వారాంతంలో ఈ ఇండియా హౌస్ లో ఘనంగా జరుగుతున్న 14వ అమెరికా తెలుగు సాహితీ సదస్సుకు వచ్చారంటే వినోదానికి వినోదము, వికాసానికి వికాసము, ఉత్సాహము, ఉల్లాసము, ఆనందం అన్నీ మీ సొంతం. కనుక ఇప్పుడే ఈ వీడియో కింద ఉన్న రిజిస్ట్రేషన్ లింక్ చూసి రిజిస్టర్ చేసుకోండి. కార్యక్రమానికి కలుద్దాం. మరి అస్సలు మర్చిపోవద్దు, 16, 17న టీవీఎఫ్ఏ మరియు టీసీఏ వారి అమెరికా జాతీయ తెలుగు సాహితీ సదస్సు, అక్కడ కలుద్దాం.